తెలంగాణ ఆర్ఎంపీ పిఎంపి వైద్యుల వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం రోజున జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన కుమరంభీం మంచిర్యాల జిల్లాల ఆర్ఎంపీ పిఎంపి వైద్యుల ప్రథమ మహాసభని ఘనంగా నిర్వహించారు. ఆర్ఎంపీ పిఎంపి వైద్యుల వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు వెంకన్న అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ, ప్రభుత్వాలు వైద్యం అందించలేనటువంటి గ్రామీణ మారుమూల ప్రాంతాలలో ఆర్ఎంపీ పిఎంపి వైద్యులు గ్రామీణ ప్రజలకి తమకున్న నైపుణ్యంతో వైద్యం అందిస్తూ సకాలంలో వారి ప్రాణాలకి రక్షణ కల్పిస్తూ మెరుగైన వైద్యం కోసం పట్టణాలలోని ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రులకు వారిని తరలిస్తూ వారి ప్రాణాలను కాపాడుతున్నట్లు తెలిపారు. అలాంటి మారుమూల గ్రామాలైన రహదారులు లేని ప్రాంతాలలో గిరిజనులకి గ్రామీణ ప్రజలకి వైద్యం అందిస్తున్న ఆర్ఎంపీ పిఎంపి వైద్యులపై ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి పాలకులు పోలీసులచే అనేక కేసులు పెట్టించి అనేక ఇబ్బందులకు గురి చేశారని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ ప్రజలతో పాటు తెలంగాణ పల్లెల్లో గ్రామాల్లో ఆర్ఎంపీలుగా పిఎంపీలుగా వైద్య సేవలు అందించే తమకి కష్టాలు తీరుతాయని రాష్ట్ర ఉద్యమ సమయంలో ఆర్ఎంపీలు పిఎంపీలు ఉద్యమంలో అగ్రభాగాన నిలిచామని అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనకై ఉద్యమ సమయం కీలక భూమిక పోషించిన ఆర్ఎంపీ పిఎంపీ వైద్యులను గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా పారామెడికల్ సెంటర్లు ఏర్పాటు చేస్తూ ఆర్ఎంపీలకి పిఎంపీలకి పారామెడికల్ సిబ్బందితో మెరుగైన శిక్షణా తరగతులను ఇప్పించేందుకు గాను ప్రతి జిల్లాలోని ముఖ్య పట్టణాలలో ప్రభుత్వ భూములలో భవనాలు నిర్మించి ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాలని కోరారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ప్రభుత్వ విప్ నల్లాల ఓదేలు, మంచిర్యాల ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు, బెల్లంపల్లి ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్యలు మాట్లాడుతూ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణలోని అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళుతుందని, ఆర్ఎంపీ పీఎంపీ వైద్యుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి తగిన న్యాయం చేసేలా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ ఆశాలత బుచ్చన్న, ఆర్ఎంపీ పీఎంపీ జిల్లా అధ్యక్షులు మొండయ్య, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
పల్లె వాసులకు, పల్లీలకు, రైతులకు, అక్కడ ఉన్నటువంటి కూలీలకు మీరు నిజంగా వాళ్ళు మొక్కే దైవం తర్వాత మీరే దైవం అని నేను భావిస్తా ఉన్నాను. తర్వాత ఏంటంటే ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ వచ్చినాయి. కార్పొరేట్ హాస్పిటల్ అడుగు పెడితేనే రూపాయలకు రూపాయలు, మీ దగ్గర అడుగు పెడితే ఆప్యాయత దొరుకుతుంది, అనురాగం దొరుకుతుంది, ప్రేమ దొరుకుతుంది, గుండె నిండా ధైర్యం వస్తుంది. మీరు ఎక్కడికి ఎప్పుడు పంపుతారంటే వేరే హాస్పిటల్కు ఆ వైద్యం, ఆ రోగి యొక్క పరిస్థితిని, ఆ రోగి యొక్క రోగం యొక్క తీవ్రత, అతనికి ఉన్నటువంటి అనారోగ్యం పూర్తిగా మీరు పరిశీలించిన తర్వాతనే ఇలా మంచిర్యాలకు, హైదరాబాద్కు, కరీంనగర్కు పంపుతారు తప్ప మీరు ఆ వైద్యుడికి, అతనికి, ఆ రోగికి డబ్బులు ఖర్చు కావాలనో, అతను అంత దూరం పోయి వైద్యం చేసుకోవాలనో, లేదా ఖచ్చితంగా ఇతనికి ఖర్చు పెట్టియాలనో మనస్తత్వం మీకు ఉండదని చెప్పి ఈ సందర్భాన్ని చెప్తా ఉన్నాను.
వాగులవతల అడుగులవతల ఒక మారుమూల గ్రామంలో ఖచ్చితంగా మేము ప్రజల కోసమే ఉంటాం, ప్రజల కోసమే జీవిస్తాం, ప్రజల కోసమే మా ప్రాణాలు ఇక్కడ పోయినా మంచిదే, ఈ ప్రజలతోనే బతుకుతామని చెప్పని గొప్ప ఆలోచన వ్యక్తులు ఇలా మీరని చెప్పి సందర్భం మనం చేస్తా ఉన్నా. ఖచ్చితంగా 40,000 మందికి మీకున్నటువంటి మరి మీ ఆలోచన నిజంగా తెలంగాణ ప్రజలపైన, తెలంగాణ పల్లె ప్రజలపైన, తెలంగాణ అమాయక ప్రజలపైన వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడేటువంటి గొప్ప ప్రతిభ మీ మనసులో ఉన్నది. నిజంగా అది మరవలేనిది. తెలంగాణ ప్రభుత్వం కూడా మరవలేకనే ఇలా మన వెంకన్న గారు పారామెడికల్ శిక్షణ తరగతులు మరి చేయడం కోసం వారు చేస్తున్నటువంటి కృషి నిజంగా అభినందనీయం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు ప్లస్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా సెంటర్ శిక్షణ కోసం కూడా జీవో తీయడం జరిగింది. దానికి డబ్బులు కూడా అలికేట్ చేయడం జరిగింది.
ఈ సందర్భంలో ఖచ్చితంగా మీ అసోసియేషన్ ఒక బిల్డింగ్ ఉండే ఆలోచన, ఒక భూమి ఉంటే ల్యాండ్ మరి ప్రభుత్వ పరంగా ఇప్పించే కార్యక్రమం మీరంటే ఎవరైనా కొనలేరు. ప్రభుత్వ పరంగా మరి మేము కూడా మరి మీ రిప్రజెంటేషన్ గతంలో చేస్తున్నప్పటికీ మళ్ళీ ఇప్పుడు చేస్తున్నప్పటికీ కలెక్టర్ గారు చేసుకోండి, ఖచ్చితంగా భూమి ఇప్పించే దిశగా ఒక రకంగా, మరొక రకంగా మీరు అంటే ఈ ప్రాంతంలో కట్టినట్టయితే మరి ఈ ప్రాంత ఎమ్మెల్యే కావచ్చు, ఈ ప్రాంత ఎంపీ కావచ్చు, ఈ ప్రాంత ఎమ్మెల్సీ కావచ్చు, ఇంకా వారికే నిధులు ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి దీని తర్వాత మరి కలెక్టర్ గారు రిప్రజెంట్ చేయండి. ఖచ్చితంగా భూమి కేటాయించిన తర్వాత మొదటి విడతగా నా పరంగా ఒక 5 లక్షల రూపాయలు ఖచ్చితంగా మీ బిల్డింగ్ కోసం డబ్బులు, అది నా పరంగా అంటే నా సొంత డబ్బులు కాదు, మన పొరపాటున అధ్యాపకుల సొంత డబ్బులు అనుకుంటే సొంత డబ్బులు కాదు, ప్రభుత్వ పరంగా ఇచ్చే నిధులు, మా కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ ఇచ్చే నిధులు. మరి మొదటిగా మీకు భూమి అలాట్ అయితేనే తప్పనిసరిగా మీకు ఒక అది ట్రైనింగ్ సెంటర్ పేరు పెట్టాం, ఇంకో రీడింగ్ సెంటర్ పేరు పెట్టాం, ఏదో రకం పేరు పెట్టి నేను ఇవ్వడం జరుగుతుంది.
ఒక్కరు కాదు, ఒక శక్తి లాగా మరి మీరంతా మీ శక్తి మాకందరికీ తెలుసు కాబట్టి తప్పకుండా మీరు చేస్తున్నటువంటి ఏదైతే డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో తప్పకుండా మా వంతు సహకారం ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి మన విప్పు గారి సహకారం, మా సహకారం, మా జెడ్పీటీసీ సహకారం తప్పకుండా మెండుగా ఉంటుంది. ఉన్న స్థలంలో కలెక్టర్ గారితో మాట్లాడి తప్పకుండా కమ్యూనిటీ హాల్ మంజూరు చేయించడానికి మా వంతు మేము సహకారం చేస్తాం. అంతేకాకుండా మా నిధుల నుంచి కూడా కన్స్ట్రక్షన్స్ దానికోసం కూడా తప్పకుండా మేము కొంత నిధులను ఇస్తాం. ఆ విధంగానే బెల్లంపల్లి నియోజకవర్గంలో మరి మీ వాళ్ళు మొన్ననే వచ్చి మాకు కలవడం జరిగింది. మాకు తప్పకుండా ఒక ఆఫీస్ కావాలని అడగడం జరిగింది. జిఎం గారితో మాట్లాడడం జరిగింది. అతి త్వరలో మీకు ఒక కార్యాలయాన్ని సింగరేణి అధికారులతో మాట్లాడి ఇప్పుడైతే ఒక క్వార్టర్ ఇప్పించడం జరుగుతుంది.